Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి khadi silk georgette sarees ఉన్నాయండి. ఇంకా కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉన్నాయి, అవన్నీ చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ సెమీ ఉప్పాడ శారీస్లో ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, మనకి బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి వీవింగ్ బార్డర్ మ్యాంగో డిజైన్తో పాటు గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా డిజైన్ వచ్చేసింది. ఇదంతా వీవింగ్ వస్తుంది. హ్యాండ్లూమ్స్ అండి ఇవి, హ్యాండ్లూమ్స్, పవర్ లూమ్స్ కాదు. పవర్ లూమ్ తొందరగా రెడీ అవుతాయండి శారీస్, కానీ హ్యాండ్లూమ్స్ వచ్చేటప్పటికి టూ త్రీ డేస్ పడుతుంది మినిమం వచ్చేసి. ఇది వచ్చేసి పై వైపు బార్డర్ వస్తుంది మనకి, అందుకని ఈ శారీస్ రావడం చాలా టైం పడుతుంది, చాలా టైం తీసుకుంటున్నాము. వీటికి రీస్టాక్ చేయించాలంటే చాలా టైం పడుతుంది. ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది ఇప్పుడైతే కనుక. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఈ శారీస్ పర్చేజ్ చేసిన వాళ్ళు చాలా మంది రివ్యూ ఇచ్చారండి, మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మంచి క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా స్మూత్గా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు చూడండి హెవీగా రిచ్గా వచ్చేసింది, మనకి పింక్ కలర్లో వచ్చేసింది, డార్క్ పింక్. ఇది వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది, నీట్గా ఉంది, మంచి షైనింగ్ కూడా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దగా వస్తే ఈ శారీస్కి స్టార్టింగ్ కొంచెం ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది శారీ కలర్లోనే. ఇది చూడండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, మనకి మీటర్ వరకు వచ్చిందండి. బ్లౌజ్ కూడా చిన్నదే రాలేదు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి ఓన్లీ పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ పన్నెండు వందలు ఫ్రీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. పన్నెండు వందలు అండి, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఖాదీ సిల్క్ చూస్తున్నాం మనం. ఖాదీ సిల్క్లో మనకి ఇదంతా కూడా బర్డ్ డిజైన్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి మనకి ఈ ప్యారెట్ డిజైన్ the కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, పెద్ద డిజైన్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే ఇట్లాగా షిబోరి ప్యాటర్న్ తో ఉంటుంది, ఇలా షిబోరి ప్యాటర్న్ తో ఉంటుంది. పింక్ కి ఆరెంజ్ కాంబినేషన్ అండి, బాగుంది. ఇది క్లాత్ కూడా బాగుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుంది, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. మనకి పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి బార్డర్ ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ తో ఇక్కడ ఇట్లా ఇట్లా వచ్చేసింది. ఇదంతా ప్యారెట్ డిజైన్ వస్తుంది, ఇదంతా వీవింగ్ అండి, ఖాదీ సిల్క్ వీవింగ్, ఇదంతా ప్రింట్ కాదు.
కాంట్రాస్ట్ కలర్ ఏది ఉందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. కాస్ట్ చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. Nine fifty free shipping only. తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ash and green colour combination. Sari middle part అంతా మనకి ఏంటంటే షిబోరి ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇదంతా కూడా షిబోరి డిజైన్ లాగా ఇలా వస్తుంది. డిఫరెంట్ గా ఉంటుంది. లుక్ వేర్ చేస్తే కూడా మంచి యూనిక్ గా ఉంటుంది శారీ వేర్ చేస్తే. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ వచ్చేస్తే ఈ శారీస్ కి నైన్ ఫిఫ్టీ అండి. Only nine fifty free shipping. పళ్ళు చూడండి ఈ విధంగా వచ్చేసింది మనకి బర్డ్ డిజైన్ లో. ఇదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది, చిన్న border. Only nine fifty free shipping, తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇదే కలర్ లో ఇంకా కొన్ని ఉన్నాయి ఇదే కాంబినేషన్ లో. ఇది చూడండి, గ్రీన్ కి పర్పుల్ కలర్ వచ్చింది. దీనికి ఏంటంటే మనకి బటర్ఫ్లై డిజైన్ వచ్చిందండి. ఖాదీ సిల్క్ లో బటర్ఫ్లై కలర్ డిజైన్ వచ్చేసింది మనకి, ఇలా వచ్చింది. శారీకి పై వైపు అండ్ బాటమ్ సైడ్ రెండు వైపులు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ తో హైలైట్ ఇచ్చేసారు. బటర్ఫ్లై డిజైన్ వచ్చేసింది both sides. Sari middle part కూడా మనకి బటర్ఫ్లై డిజైన్ తోనే హైలైట్ గా ఇచ్చేసారు. మంచి గ్రీన్, గ్రీన్ కి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది, ఇలా ఉంది. ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది మనకి. Only nine fifty free shipping అండి. దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్, మధ్యలో మనకి అక్కడక్కడ రెడ్ కలర్ తో కూడా షిబోరి ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. ఇలా వస్తుంది శారీ అయితే ఈ విధంగా ఉంది. రెడ్ కలర్ తో కూడా మనకి షిబోరి ప్యాటర్న్ లాగా వచ్చేసింది. అక్కడక్కడ బర్డ్ డిజైన్ తో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి ఇది పళ్ళు వస్తుంది. ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ బ్లౌజ్ కి ఏంటంటే మనకి బర్డ్ డిజైన్ ఇచ్చేసారండి. ప్లెయిన్ రాకుండా బర్డ్ డిజైన్ ఇచ్చేసారు. ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి బర్డ్ డిజైన్ తోనే హైలైట్ ఇచ్చేసారు. Nine fifty free shipping only, తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి బేబీ పింక్ అండి. బేబీ పింక్ కి డార్క్ పింక్ కాంబినేషన్ వచ్చేసింది.
బేబీ పింక్కి నా డార్క్ బేబీ పింక్ కాదండి, లైట్ పీచ్ కలర్ వచ్చింది, బేబీ పింక్ కాదు ఇది, light peach colour. Light peach కలర్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే బర్డ్ డిజైన్ తో హైలైట్ గా ఉంది. ఇంకా షిబోరి ప్యాటర్న్ లో గ్రీన్ కలర్ తో కూడా హైలైట్ గా ఉంది. బాగున్నాయి శారీస్ అయితే. ఇలా వచ్చేసింది. ఏపీ తెలంగాణ వరకు ఇది పళ్ళు అండి ఇప్పుడు చూపించింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. టైటిల్ మేము ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. నేను ఈవినింగ్ లైవ్కి వస్తాను సిక్స్ థర్టీ సెవెన్కి అట్లాగా టైం కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చూడండి. అందరూ లైవ్కి జాయిన్ అయిపోండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్, పర్పుల్కి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది శారీ అయితే. ఇది కూడా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, only nine fifty free shipping. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి బుట్టి డిజైన్ లాగా వచ్చేసింది. సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది బ్లౌజ్, సేమ్ కలర్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఈ విధంగా వచ్చేసింది, బార్డర్ డిజైన్తో వచ్చేసింది. Nine fifty free shipping, only తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్ అండి. ఇవి చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది శారీ అయితే. మంచి రెడ్ కలర్ అండి, రెడ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మ్యారేజెస్కి అట్లా వేర్ చేస్తే మాత్రం చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇలా వస్తుంది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మంచిగా మనకి ఏంటంటే ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. బాటమ్ సైడ్ బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఎంత బ్లౌజ్ వచ్చిందండి పర్పుల్ కలర్ లోనే, డార్క్ బ్లూ కలర్ లో వచ్చేసింది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ ఉందో ఆ కలర్ తో బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చేసింది. పళ్ళు కూడా చాలా రిచ్ గా వచ్చింది ఈ శారీస్ కి అయితే. Two three five zero free shipping అండి. దీని కాస్ట్ వచ్చి only two three five zero. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో, మనకి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది శారీ అయితే. Only two three five zero free shipping అండి. Two three five zero free shipping, రెండు వేల మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. పట్టు శారీస్ కోసం చూస్తుంటే ఎవరైనా ఇవి ట్రై చేయండి, చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. Two three five zero free shipping, only two three five zero free shipping. మంచి గ్రాండ్ గా ఉందండి శారీ అయితే, చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది, బ్రైట్ గా లుక్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది కాబట్టి బాగుంటుంది, వేర్ చేస్తే కూడా గ్రాండ్ గా కనిపిస్తుంది లుక్. ఇది చూడండి స్పేస్ సిల్క్ లో ఇది ఒక్క శారీ అవైలబుల్ గా ఉంది. పిస్తా గ్రీన్ కలర్, ఇలా కట్ వర్క్ వచ్చేసింది. ఇదంతా కూడా మంచి ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. Triple nine free shipping, only cost వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేస్తుంది శారీకి. మనకి పళ్ళుకి వచ్చేటప్పటికి ఇట్లా హెవీగా వచ్చేస్తుంది వర్క్ అంతా. మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి నీ లెంత్ నుంచి వర్క్ వచ్చేస్తుంది.
ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తుంది. క్లాత్ అయితే ఈ విధంగా వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి కట్ వర్క్ కంటిన్యూగా వస్తుంది, రన్నింగ్ లాగా ఇలా వస్తుంది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసింది. ఇలా వచ్చేసింది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి only triple nine free shipping. Next వచ్చేసి రీకో జార్జెట్ శారీస్లో పింక్ ఉంది. పింక్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఆరు వందల తొంభై రూపాయలకి సేల్ చేసామండి ఈ శారీస్. చూడండి, ఇలా వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది. శారీకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లైన్స్ డిజైన్ ఉంది. సిక్స్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. బెనారసి వీవింగ్ బుటీ అండి. ఇదంతా కూడా మనకి బుటీ డిజైన్, ఫ్లవర్ డిజైన్, తర్వాత థ్రెడ్ లైన్స్ వచ్చేసింది. దాంతోపాటు సీక్వెన్స్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఇంత వస్తుంది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.